బరువైతే ఆ పక్కనోడికి ఆడు మోస్తాడు.
అమ్మాయిలతో మోపిస్తాను సార్.
ఏంటి?
అదే ఇప్పుడు దాకా వీడియో మోసాడు అంటున్నాను.
సరేరా.
అమ్మో.
Thanks అండి.
నేనంతా విన్నానండి. మీ ఫ్రెండ్కి హెల్ప్ చేయడానికి ఇదంతా చేస్తున్నారు. మీరేం టెన్షన్ పడకండి, ఈ బెట్ ఖచ్చితంగా మీరే గెలుస్తారు. నేనున్నానుగా ఫ్రెండ్స్. సదన్.
తారా.
అబ్బా ఎంత వెలుగో.
మీరింత హెల్ప్ చేస్తున్నారంటే బేసిక్గానే మీరు చాలా మంచివాళ్ళనుకుంటా.
అవునండి, చాలా మంచోండి. కానీ ఎదవలే చెడగొట్టేసేలా ఉన్నారు మందు సిగరెట్ అని.
అబ్బాయిలన్నాక ఆ మాత్రం ఉండాలండి. అంతా గుడ్డే ఉంటే దిష్టి తగులుతుంది. ఇవన్నీ దిష్టి చుక్కలనుకోండి.
అంతేలేండి.
రేయ్ అవిటి రండి.
బొకాడియాగాడు. ఏదిది?
బా చెప్పురా సదన్,
అదే అన్న అమ్మాయి డీటెయిల్స్.
నాకేం పని పడలేదనుకున్నావు? పొద్దు పొద్దున ఫోన్ చేసావు.
అదేంటి, నువ్వే కదా మీ సిస్టర్ ద్వారా అమ్మాయి డీటెయిల్స్ అనుకుని చెప్తానన్నావు, ఇప్పుడేంటి ఇలా అంటున్నావు? అంతేలే, ఒక జూనియర్ లవ్ సక్సెస్ అయిపోతుందని జలసి నీకు.
ఒరేయ్ ఒరేయ్ ఒరేయ్, మీ ఇద్దరు లవ్ కోసమే కదరా మీ ఇద్దరు నన్ను బక్రా చేశారని తెలిసాక కూడా ఊరుకున్నాను. అయినా టైం దొరికినప్పుడు బ్యాడ్ హ్యాబిట్స్ బొంగులో హ్యాబిట్స్ అని సొల్లు చెప్పకుండా ఆ ఫోన్ నంబర్ తీసుకోవచ్చు కదరా.
తీసుకోవచ్చు, కానీ కొంచెం పరిచయం అయ్యాక తీసుకుంటే బాగుంటుంది కదా అని. ఈసారి ఖచ్చితంగా తీసుకుంటాను నన్ను హెల్ప్ చేస్తే.
హెల్ప్ కాదు కానీ ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఈ రోజు రాత్రి 9ంటికి అమ్మాయి అనాథ పిల్లలకి ఐస్ క్రీమ్ పంచుతుందట, వెళ్ళి ట్రై చేసుకోపో.
అవునా, thanks అన్నా.
అబ్బా సచ్చాన్ రో.
హాయ్ అండి.
మీరేంటిక్కడ? ఐస్ క్రీమ్ అది నేను స్టూడెంట్ అనుకున్నానే.
అయ్యయ్యో, నేను స్టూడెంటేనండి, ఇది జస్ట్ పార్ట్ టైం అంతే.
ఓ,
అయినా మీరేంటండి అలా చెప్పపెట్టకుండా వెళ్ళిపోయారు మొన్న?
నేనేమైనా పేరెంటానికి వచ్చానా అండి అందరికీ చెప్పి వెళ్ళడానికి? ఆ సిచ్యువేషన్ అలాంటిది.
ఓహో, అవును, మరి ఇప్పుడేంటండి ఈ టైంలో ఒంటరిగా బయటికి? ఓ, ఇది ఇంకో రకమైన బెట్టా?
కాదండి, అనాథ పిల్లలకి ఐస్ క్రీమ్స్ పంచుదామని ఇలా వచ్చా.
ఓహో,
మీ దగ్గర ఎక్కువ ఐస్ క్రీమ్స్ కొంటే తక్కువకిస్తారటగా, అవునా?
ఏమో ఎవరికి తెలుసు.
ఏంటి?
అదే మీకెలా తెలుసు అని.
మా ఫ్రెండ్ చెప్పిందిలేండి. సరే పదండి వెళ్దాం.
అదేంటండి, ఎంత వెతికినా ఎవరూ కనపడట్లేదు ఈరోజు.
నా అదృష్టం అలా ఉందిలేండి.
అయ్యో, మీరేం బాధపడకండి. ఎవరూ కనపడకపోయినా ఈ ఐస్ క్రీమ్స్ అన్నీ నేనే కొంటాను.
మీకు అలా అర్థమైందా?
ఏంటండి?
అదే మీ కాళ్ళు నొప్పి పెడుతున్నాయి కదా అన్న.
బాగా.
అయితే దానికి నా దగ్గర మంచి ఐడియా ఉందండి.
ఏంటది? కొంపతీసి నన్ను ఎత్తుకుని తీసుకువెళ్తారా ఏంటి?
<laughs> తీసుకెళ్ళొచ్చు, కానీ కొంత దూరం వెళ్ళాక తీరా పిల్లలు కనిపించారనుకోండి, అప్పుడు పంచడానికి నా చేతిలో ఐస్ క్రీమ్ బండి ఉండదు, మీరుంటారు. <laughs> ఒకసారి కళ్ళు మూసుకోండి.
ఓకే.
ఇప్పుడు తెరవండి.
వావ్! Thanks అండి. ఇప్పుడు బాగా రిలాక్స్డ్‌గా ఉంది.
అవునండి, నాకు కూడా బాగా రిలాక్సింగ్గా ఉంది.
ఇక్కడ నుండి వ్యూ కూడా చాలా బాగుంది కదండీ!
మామూలుగా లేదండి. మరీ ఆ కర్వ్ దగ్గర అయితే ఓ రేంజ్ అనుకోండి.
కర్వా? ఏ కర్వ్ అండి? నాకేం కనపడట్లేదే.
మీ వెనకున్నది మీకెలా కనబడుతుందండి?
ఏంటి?
అదే వెనకాల వెళ్ళిపోయిన మలుపు మళ్ళీ కనపడదు కదా అన్న.
ఓహ్! మనం పగలు చూసేదే రాత్రి కొత్తగా కనిపిస్తుంది కదండీ!
ఇది అసలు నథింగ్ అండి. మరొక్కసారి కళ్ళు మూసుకోండి, ఇంతకు మించి చూపిస్తాను.
హ్మ్. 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 అయితే okay. Wow! It's really amazing.
అవును, జింగ్ జింగ్.
మీరన్నట్టు ఆ వ్యూ కంటే ఈ వ్యూ చాలా బావుంది.
ఈ వ్యూకైతే అస్సలు తిరిగే లేదు.
ఆ చందమామ ఇంకా దగ్గరగా ఉంటే బావుండేది కదండీ!
వద్దులేండి, ఇంతకంటే దగ్గరైతే హార్ట్ అటాక్ వచ్చేలా ఉంది.
రావడమేంటి?
అదే టైం అయింది కదా, పోలీసులు వస్తారేమోనని.
వామ్మో! పోలీసులా? అయితే వద్దులేండి. ఈ రోజుకి వెళ్ళిపోదాం. చాలా thanks అండి. ఈరోజు నాకు కొత్త లోకాన్ని చూపించారు.
మీరు చూపించిన దాంతో పోల్చుకుంటే నేను చూపించింది ఎంతలేండి.
హా?
అదే మీ వల్లే కదా ఇవన్నీ చూడగలిగాను, లేకపోతే రోజు ఒకే సెంటర్లో ఉండిపోయేవాడిని.
ఓహ్! ఓకే అయితే. బాయ్.
రేయ్, ఈ టైంలో మాట్లాడండి బండిది. నువ్వేంటో మాట పిలవండి ఈ టైంలో.
సార్ సార్
వెళ్ళు.
అరే సార్ సార్ నేను చెప్పేది వినండి సార్. ఏమండి?
చెప్పేది నీకే, తీస్తావా పగలు కొట్టమంటావా?
యా
పోనీ వెనక్కి.
కరెక్ట్ టైంకి వస్తారు వీళ్ళు. తీస్తున్నాను తీస్తున్నాను సార్.
పదా.
ఏరా సదన్, thanks చెప్పడానికి ఇంత పొద్దున్నే కాల్ చేయాలారా?
నేను thanks చెప్పడానికి చేయలేదన్నా, నువ్వు టైం చెప్తావని చేశా.
ఓహో, నా టైం తీసుకొని కలిసి మరీ thanks చెప్తావా? పర్లేదులేరా.
నీ టైం కాదన్నా, అమ్మాయి టైం చెప్తావని చేశా.
ఒరేయ్, అబ్బా! నువ్వు మనిషివా పశువా? ఒక్కసారి బీర్లు మోపించిన పాపానికి ఇంత టార్చర్ చేస్తున్నావేంట్రా? అయినా రాత్రి కలిసి చచ్చావుగా, ఫోన్ నంబర్ తీసుకోకుండా ఏం పీక్తున్నావు?
నిన్న రాత్రి
ఏచే ఆపా ఆపా.
అలా పోలీసులు వచ్చి చెడగొట్టేశారన్నా.
అయినా ఈ కరువులు, కాకరకాయలు, చందమామలు, చింతకాయలు నీకెందుకురా ఫోన్ నంబర్ తీసుకోకుండా?
అంటే అమ్మాయి క్లోజ్ అవ్వకుండా ఫోన్ నెంబర్ అడిగితే ఇబ్బంది పడుతుందేమోనని.
తమరికి ఆ అమ్మాయి ఇబ్బంది పడుతుందన్న విషయం తెలుసు కానీ మమ్మల్ని ఇక్కడ ఎక్కేస్తున్నారన్న విషయం మాత్రం తెలీదు.
మీదే ఉందిలే అన్నా, మీరు ర్యాగింగ్ చేస్తారుగా.
ఒరే ఒరే, గుండెల మీద చెయ్యేసుకొని చెప్పరా, ఇప్పుడు ఎవరు ఎవరిని ర్యాగింగ్ చేస్తున్నారు?
అదంతా కాదన్నా, ఇప్పుడు ఇన్ఫర్మేషన్ చెప్తావా లేదా?
చెప్తానురా, కానీ ఇంకెప్పుడు ఆ అమ్మాయి గురించి ఫోన్ చేయనంటేనే చెప్తాను.
ఓకే ఓకే అన్నా.
రేపు సాయంత్రం తను ఏదో పార్టీకి వెళ్తుందంట, వెళ్ళి ట్రై చేసుకో.
ఏ చాలా thanks అన్నా. అవునన్నా, అమ్మ ఎలా వెళ్తుంది ఫంక్షన్కి?
ఫంక్షన్కి ఎలా వెళ్తారా? మేకప్ అది ఉంటుంది కాబట్టి ఏ క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తుంది. అది కూడా చెప్పాలా?
మరి మీ ఫ్రెండ్స్లో ఎవరైనా క్యాబ్ డ్రైవర్స్ ఉన్నారా?
రేయ్!
తారా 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 తారా.
OTP 7254. Hi Meera, what a coincidence. ఇదేంటి ఇంకొక పార్ట్ టైం జాబా?
కాదు, నా హార్డ్ టైం జాబ్.
అర్థమవుతుందండి. లోపలికి రమ్మంటారా?
ఆల్రెడీ లోపలే ఉన్నారుగా,
నేననేది అది కాదు, కార్ లోపలికి రమ్మంటారా అని.
బుక్ చేసుకున్నారుగా, రండి.
వస్తే బండదానా, చంపేస్తావా మనుషుల్ని?
అదేంటబ్బయ్యా, నువ్వే కదా ఒళ్ళో కూర్చోమన్నావు.
అది తారా కదా, నువ్వెలా వచ్చావు?
తారానా? తారా ఎవరు? నా పేరు గజాల, నేను బుక్ చేసింది.
Oh shit, I'm really sorry అండి. నేను తారా అని అమ్మాయి కోసం వెయిట్ చేస్తున్నాను. మీరు ఈసారికి వేరే క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోతారా ప్లీజ్?
ఏంటి వేరే క్యాబా? అదేం కుదరదు, నేను ఇదే బుక్ చేసుకున్నాను, ఇందులోనే వెళ్తాను. అవతల నా బాయ్ ఫ్రెండ్ వెయిటింగ్ అక్కడ.
ఆడంత కరువులో ఉన్నాడు. చూడు, ఏదేమైనా నేను రావడమైతే కుదరదు, నువ్వు వేరే క్యాబ్ చూసుకోవాల్సిందే.
అదేం కుదరదు, నేను ఇదే బుక్ చేశాను, నేను ఇందులోనే వెళ్తా.
ఆటో ఆటో,
తారా తారా తారా, ఓ తారా, తారా, బండదానా వదులు.
అబ్బి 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 ఆగబ్బి ఆగబ్బి అబ్బి ఆగబ్బి ఆగబ్బి ఆగు ఆగు.
తారా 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 తారా,
అది వెళ్ళిపోయిందిగా, ఇప్పుడైనా కార్తీ వెళ్దాం.
వెళ్తావా? వెళ్తావా? అయితే ఉండు. రేయ్, నీ క్యాబ్ లేడీస్ హాస్టల్ ముందు ఉంది, విత్ కస్టమర్, వచ్చి తీసుకెళ్ళు.
హలో
సదన్
ఒరేయ్, నీ నంబర్ బ్లాక్ చేశాను కదరా.
ఎక్స్పెక్ట్ చేసా, అందుకే వేరే నెంబర్ నుంచి చేశా.
నీకు సిగ్గు శరం నీతి జాతి ఏం లేవారా? ఫోన్ చేయనని మళ్ళీ చేశావు.
నేను ఫోన్ చేయనని మాటిచ్చా కూడా నా నంబర్ ఎందుకు బ్లాక్ లిస్ట్లో పెట్టావు అంటే మళ్ళీ చేస్తానని ఎక్స్పెక్ట్ చేసావు, అందుకే చేశా.
టార్చర్లో కూడా నీ దిక్కుమాల లాజిక్ లేంట్రా? నువ్వేం చేసినా సరే నేను అమ్మాయి ఇన్ఫర్మేషన్ మాత్రం ఇవ్వను. పెట్టే ఫోను.
అది ఇప్పుడు అర్థమైంది నాకు నువ్వు ఎందుకు ఇలా అంటున్నావు. నేను సార్ అని పిలవలేదనే కదా. సర్లే సార్, నా ప్రేమ నీ ఈగోకు బలైపోయింది అనుకుంటా.
నీకు ఇంత చేశాక కూడా అలాంటావేంట్రా? ఒరేయ్, నువ్వు నన్ను అన్నా అని కాకపోతే ఏరా అని పిలు, అలా కూడా కుదరకపోతే ఒరే అను, అది కాకపోతే ఏరా ఎదవనా కొడకాను, అంతేగాని
ఒరేయ్ ఎదవనా కొడుకా.
రేయ్!
అయ్యో, సీనియర్ సీరియస్ అయినట్టున్నాడే. ఇప్పుడు అమ్మ ఇన్ఫర్మేషన్ ఎలా? హలో,
నీతో మాట్లాడాలి, అర్జెంటుగా హాస్టల్ ముందుకు రా.
హాస్టల్ ముందుకా? ఒసేయ్, నువ్వు ఇంకా నీ బర్రె దగ్గరికి, చిచి అదే నీ బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళలేదా? అయినా నువ్వెందుకు నాకు ఫోన్ చేసావే? ఏ చీ ఫోన్ పెడే.
ఏ మళ్ళీ చేవే.
ఏ చేదన్నా చేస్తామంటే ఎద్దు.
ఏ ఎద్దెవరు? నేను తారాని మాట్లాడుతున్నాను. బిల్డప్ లాపి బయలుదేరు.
తారా అని చెప్పగానే నేను ఊపుకుంటూ వచ్చి నీ ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఉయ్యాలు ఊగిస్తాను అనుకున్నావా? అసలే ఆ ఒళ్ళు నొప్పులు ఇంకా తగ్గలేదే. అయినా నా తారతో నీకు పోలికేంటే? నా తార ఎలా ఉంటుందో తెలుసా? నీటిపై తేలే తామర పువ్వులా ఉంటుంది. అదే నువ్వు తారు డబ్బాలు ముంచిన తాబేల్లా ఉంటావే. ఇక నా తార మాట్లాడితే కోటి వీణలు ఒకేసారి వాయించినట్టు వినసంపుగా ఉంటుంది. అదే నువ్వు మాట్లాడితే కోళ్ల ఫారంలో కోళ్ళని ఒకేసారి కూర్చున్నట్టు ఉంటుందే. అయినా నీతో నాకు డిస్కషన్ అంటే పెడే ఫోన్.
ఇలా కాదు కానీ వీడియో కాల్ చేయవే.
మళ్ళీ వీడియో కాలా? నిన్ను. తారా?
ఏంట్రా అంత ఎక్కువైపోయింది అమ్మాయిల ఫాలోయింగ్? ఎవరని తెలుసుకోకుండా తిడుతున్నావు ఫోన్లో?
అబ్బే అంతమంది లేరండి, ఒక అమ్మాయే, అది కూడా అలా బుక్ అయిపోయా.
మరి అదేదో 100 మంది వెంటబడి విసిగించినట్టు ఆ చిరాకేంట్రా?
కరెక్ట్గా చెప్పారు, అదొక్కటే 100 మందితో సమానం, అంతలా ఉంటుంది మరి.
ఏ అవన్నీ మనకెందుకే, డైరెక్ట్గా మ్యాటర్లోకి రా.
హా, ఏంటి దీన్ని ఫాలో అవుతున్నావు అంట, లవ్ చేస్తున్నావా?
అలానే తనకి చెప్పానా?
నువ్వు చెప్పలా, సీనియర్ చెప్పాడు.
ఏంటి నా లవర్కి వాడేలేవి చెప్పాడా? అయిపోయాడు నా కొడుకు.
హెచ్చి, వాడు చెప్పింది వాళ్ళు లవ్ చేస్తున్నాడని కాదు, నువ్వు లవ్ చేస్తున్నావని.
అదేనా వాడేలా చెప్తాడు?
అదొకటే కాదు, ఇంకా చాలా చెప్పాడు.
ఇది ఐస్ క్రీమ్ పంచుతుందంటే నీ ఫ్రెండ్స్లో ఎవరన్నా ఐస్ క్రీమ్ అమ్మే వాళ్ళు ఉన్నారా అని అడుగుతాడు. ఇది క్యాబ్లో వెళ్తుందంటే నీ ఫ్రెండ్స్ ఎవరైనా క్యాబ్ డ్రైవర్స్ ఉన్నారా అని అడుగుతాడు. నేనేదో వాడి పిఏన్ అయినట్టు. ఇంకా నయం ఇదే గుడికో వెళ్తానని లేదు, మెట్ల మీద ముష్టల్లో నీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నారా అని అడిగేవాడు. ఏయ్ నవ్వుతారంటే నవ్వుతారంటే నా బాధంతా కామెడీగా ఉందా మీకు? అసలు వాణ్ణి కాదు మిమ్మల్ని అనాలి. ఎవడికో హెల్ప్ చేయబోయి నాకు పెట్టారు పెద్ద బొక్క. ఏ ఇదంతా కాదే, మీరు వాడిని లవ్వే చేస్తారో లాగి పెట్టి కొడతారో. ఈ రోజు నుంచి నాకు వాడి పీడ విరగడైపోవాలి. లేకపోతే నాలో సీనియర్ని కాదు సైకోని చూస్తారు. ఎలాండే పా పొట్టిదానా.
అయినా ముక్కు మొహం తెలియకుండా లవ్ ఏంట్రా? ఎవరినైనా ప్రేమిస్తున్నానని చెప్పే ముందు వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకోవాలి, అప్పుడే అది నిజమైన ప్రేమ అవుతుంది.
పూర్తిగా తెలుసుకుని ప్రేమిస్తే నిజమైన ప్రేమ అవుతుందేమో కానీ నాకు మాత్రం దేని గురించి అయినా పూర్తిగా తెలుసుకుంటే ఫస్ట్ దాని మీద ఇంట్రెస్ట్ పోతుంది. అయినా నేమైనా పెళ్లి చేసుకోమన్నానా? ప్రేమించమన్నా అంతేగా.
ఛీ,
ఏ రే, దాని గురించి ఏం తెలుసనరా మాట్లాడుతున్నావు నువ్వు? దానికి బాగా హెల్పింగ్ పిచ్చి, దానికోసం ఎంత రిస్క్ అయినా చేస్తుంది.
నేను అంతే, తన గురించి ఎంత రిస్క్ అయినా చేస్తాను.
దాన్ని లవ్ చేస్తే రేపు దాని హెల్పింగ్ పిచ్చికి నువ్వు కూడా బలైపోతావు.
రేపు కాదు, ఈ రోజే బలైపోయాడు. ఇదిగో చూడు, నేను చెప్పేది బాగా విను, ఎందుకంటే దీన్ని బట్టే మన ఫర్దర్ జర్నీ డిసైడ్ అవుతుంది. నా క్లాస్మేట్ అమ్మాయి పెళ్లి ఫిక్స్ అయింది, ఈ రోజే ఎంగేజ్మెంట్. ఇప్పుడే తెలిసిన విషయం ఏంటంటే ఆ పెళ్లి కొడుకు పెద్ద ఫ్రాడ్. సో నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు. వాడు ఫ్రాడ్ అని వాళ్ళ పేరెంట్స్ ముందు నువ్వే ప్రూవ్ చేయాలి. అది కూడా నాకు నా ఫ్రెండ్కి ఏ ప్రాబ్లం లేకుండా. గుర్తుపెట్టుకో, టైం లేదు.
ఓ ఇంతేనా?
ఒక మంచోడిని ఎదవం చేయడం కష్టం, కానీ ఒక ఎదవని ఎదవని ప్రూవ్ చేయడం ఎంతసేపు? ఇది మనకు చాలా ఈజీ. ఎందుకంటే
నువ్వు కూడా ఎదవ కాబట్టి.
నేను కాదే, అస్సలైన బుర్ర తక్కువ ఎదవలు మీరు. ఏదో చేయాలనుకుంటారు, కానీ దానికంటూ ఒక లాజిక్, పద్ధతి ఏవి ఉండవు.
పద్ధతేమో గాని అవతల చాలా పెద్ద తల, ఆలోచించుకో.
నేను చించుకుంటా కానీ మీరు దించుకోండి.
బ్లూటూతా? ఇది మేమెందుకు పెట్టుకోవాలి?
ఏ డ్రెస్కి మ్యాచ్ అయితే కానీ పెట్టుకోరా.
రాష్ట్రం ధారయతాం ధ్రువము సుముహూర్తకాలే సూర్యాధీనత్యంత
ఆగండి.
నాదో కండిషన్.
కండిషనా? అదేం బాబు గారు, అన్నీ మాట్లాడుకున్నాక ఖాయం చేసుకున్నాం.
అబ్బా నానా, అమ్మాయిలుగా ఏవో ఫార్మాలిటీస్ అంతే.
ఫార్మాలిటీస్ కాదు, ఫోన్మాలిటీస్.
ఫోనా?
ఈ ఎంగేజ్మెంట్ జరగాలంటే మీ ఫోన్ మా దగ్గర ఒక రోజు అంతా ఉండాలి. అన్ని కాల్స్ మేమే అటెండ్ చేయాలి, అది కూడా మీ అమ్మా నాన్నల ముందే.
అది ఎలా కుదురుతుంది? ఫోన్ అంటే పర్సనల్ కదా.
అంటే మా అమ్మాయి పర్సనల్ కదా?
పర్సనల్ మరీ ఒక రోజంతా అంటే
మేము లైఫ్ అంతా ఇస్తున్నాం మా అమ్మాయిని.
కరెక్టే, కానీ
ఇంకా ఆలోచిస్తావేంట్రా?
ఎస్, అయిపోయాడు నా కొడుకు.
ఎవరు చేస్తారో ఎన్నో. మొదలైన.
హలో హలో హలో, హలో, హాయ్ ఏంట్రా అరబిక్ గాడిద?
మాట్లాడు.
కడుపు చేసేదాకా కంటిన్యూగా వచ్చావు, మూడో నెల అనేటప్పటికి మొహం చాటేశావు. అసలు నిన్ను కాదు మీ అమ్మ బాబులు అనాలి. ఇదంతా కాదు కానీ నువ్వెక్కడున్నావో చెప్పురా, నేను వస్తాను.
ఏంటి అడ్రస్ చెప్పమంటావా?
హలో రాహుల్ బాయ్, కైసా బాయ్? ముంబై నుంచి ఇప్పుడే మంచి ఫిగర్లు దిగిండ్రు. ఒక్కొక్కరు సినిమా హీరోయిన్ లెక్కుండ్రు. ఏంటి పంపించమంటావా?
అరే రాంగ్ నెంబర్.
అబ్బా రాహుల్ బాయ్, మజాక్ చేయకుండ్రి. నువ్వు రెగ్యులర్ కస్టమర్వి, నీ నెంబర్ ఎందుకు మర్చిపోతాను చెప్పు.
రేయ్, ఎక్కువ మాట్లాడితే చంపేస్తా.
ఎక్కువగా ఏం కాదు బాయ్, తక్కువగా మాట్లాడా. ఇప్పుడు ఇచ్చారేటే.
అబ్బా రేయ్, ఫోన్ పెట్టరా మూసుకొని.
అదంకల్ విషయం. ఒక్క రోజు అనుకున్నాం, ఒక్క గంటలో బయటపడిపోయింది బాబుగారి బండారం. ఇంకా ఈ నిశ్చితార్థం కానిమ్మంటారా?
పరువు అంతా తీసావు కదరా పోరంబో కూడా. పద బయటికి.
అర్జెంటుకి నెంబర్ మార్చేయాలి.
చాలా థ్యాంక్సే.
Thanks చెప్పాల్సింది నాకు కాదే, సదన్కి.
ఆ సదన్ ఎవరో నాకు తెలియదు, కానీ ఈ thanks as it is గా నువ్వే చెప్పే.
మరీ యాస్టీస్గా చెప్పాలంటే నువ్వు ఈ థ్యాంక్స్తో పాటు ఇంకొకటి కూడా చెప్పాలి.
ఇంకోట ఏంటది?
I love you.